హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి ఒక రకమైన మంచి ఫ్యాబ్రిక్తో మంచి డిజైనర్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అసలు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి అన్నీ కూడా. అయితే స్పేస్ సిల్క్లోనే ఇది ఒక క్వాలిటీ క్రషింగ్ లాగా వచ్చింది. ఇది వచ్చేసరికి పై బార్డర్ అండి. శారీ చూసారా, బార్డరు ఎంత బాగుందో, వర్క్ అండి ఇదంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్. అయితే ఇది పళ్ళు అండి. శారీ బార్డర్ ఇది పై బార్డర్కి వచ్చేసరికి ఇలా ఇచ్చారు. శారీ కలర్ చూసారా, లైట్ ఒక రకమైన క్రీమ్ కలర్ అండి ఇది. అయితే ఇవి డ్యామేజ్లో వచ్చాయండి. ఇలా వచ్చింది డ్యామేజ్. ఎక్కడంటే కరెక్ట్గా మనం కుచ్చుళ్ళు పెట్టుకునే దగ్గరలో ఉంది. ఓకేనా. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ప్లెయిన్ వస్తుంది. ఇదండి బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా, ఇదండి బార్డర్.
ఇదే చిన్న బార్డరా?
ఓకేనా.
ఇదే చిన్న బార్డరా? నేను అది చిన్న బార్డర్ అనుకుని నీకు చెప్పాను.
ఇదిగోండి ఇలా అంతా డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా న్యూగా తెచ్చాను. అయితే ఇవి మనం కూడా ఫస్ట్ టైం తేవడం. ప్లస్ ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి చాలా డిజైనర్ పీస్ ఇచ్చాడండి. ఇదిగోండి ఇది చూడండి, ఇది బ్యాక్ నెక్, హ్యాండ్స్ ఎంత బాగుందండి, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఇట్లా ఇది హ్యాండ్స్కి, ఇది బ్లౌజ్ అండి. ఓకేనా. మంచి క్రీమ్ కలర్కి అట్లా కనకాంబరం కలర్ ఇచ్చాడు. సూపర్ ఉందండి. డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఒకటో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి డే డ్యామేజ్లో కాబట్టే ఆ కాస్ట్ అండి. డ్యామేజీ అనేది చాలా తక్కువ వచ్చింది. ఓకేనా. నేను డ్యామేజ్ కూడా చూపించాను. నాకు నెంబర్తో సహా ఇలా పిక్ పెట్టండి, అప్పుడే ఈజీగా ఉంటుంది. ఇది స్పేస్ సిల్క్లోనే దీంట్లో ఒక రకమైన జరీ వచ్చింది, బాగుంది. చీర అయితే సూపర్ ఉంది. పళ్ళు ఇలా వస్తుందండి పళ్ళు దగ్గర. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా సేప్ స్పేస్ సిల్క్లో కూడా ఇలా చిన్న బార్డర్ వచ్చి అసలు క్లాత్ చాలా మెత్తగా ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఓకే, ఈ లేసే చాలా కాస్ట్ ఉంటుందండి. చాలా బాగుంది. కలర్ కూడా ఎక్సలెంట్.
కదా ఇది రెడ్ కలర్ కదా.
రెడ్ రాణి కలిసినట్టుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఎంత హెవీగా ఎంత హెవీగా ఇచ్చాడో చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది హ్యాండ్స్కి, ఇదిగోండి బ్యాక్ ఇచ్చాడు, చాలా బాగా ఇచ్చాడు. ఇదిగోండి పై నెక్ ఇలా. ఓకేనా, బోట్ నెక్ లాగా ఇచ్చాడు అనమాట. ఓకే, చాలా బాగుందండి శారీ. యూత్కి అయితే చాలా బాగుంటుంది. ఇంకా అంటే డిజైనర్ పీసెస్ ఎప్పుడూ దొరకవండి, ఏదో ఒక్కొక్క మనం ఎతికినా కూడా దొరకవు, ఒక్కొక్క టైంలో దొరుకుతాయి అన్నమాట. శారీ అయితే చాలా బాగుంది చూడండి. క్లాత్ కూడా అలాగే ఉంది.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదండి, పిల్లలు కా పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, అలా ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళకి అలా ఉంటారు కదా, పిల్లలు వెళ్ళాలి అని, అలాంటి వాళ్ళకి చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. రెండో నెంబర్ అండి, చాలా బాగుంటుంది. పై బార్డర్ వచ్చేసరికి మీకు ఇలా పళ్ళు ఎలా ఇచ్చాడో పై బార్డర్ కూడా అలాగే ఇస్తాడు. ఓకేనా? ఇది పై బార్డర్, కింద బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. ఓకే, క్లారిటీగా అర్థమవుతుంది కదా శారీ. ఇదండి శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చాడు. రెండో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర చాలా బాగుంది. ఇది సాటిన్ అండి, స్పేస్ సిల్క్లో కూడా కాదు, ఇది స్పేస్ సిల్క్ కాదు, ఇది సాటిన్ క్లాత్, చాలా బాగుంది. ఇది పళ్ళు వైపు ఇలా వస్తుంది, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా కాస్ట్ ఉంటాయండి, మూడు వేలు అలా ఉంటాయి. ఇదిగోండి, ఇది బార్డర్, చాలా బాగుంది కదా. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. బ్లౌజ్ చూసారా, చాలా బాగా చాలా హెవీ హెవీగా బ్లౌజెస్ ఇచ్చాడండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్యాక్ అండి. ఓకేనా? హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా. ఓకే, ఇవన్నీ డిజైనర్ పీసెస్, ఎక్సలెంట్ పీసెస్ అండి. చాలా బాగుంటుంది, క్లాసే ఉంటుంది, స్టైల్ అది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మూడో నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా కట్ వర్క్ లాగా ఇచ్చాడు. ఇది పళ్ళు, మీకు విడిగా ఇది కలర్ కరెక్ట్గానే వస్తుందండి కలర్ ఫోన్లోకి. ఇది పళ్ళు. ఈ లేస్ చూసారా, మొత్తం కూడా కట్ వర్క్ లేస్. ఇది ఒక రకం క్లాత్ అండి, అంటే నెట్ కాదు, ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్ లాగా ఉంది, బాగుంది. గుచ్చుకోవడం కానీ అలా ఏమీ ఉండదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ప్లెయిన్ ఇచ్చాడు, బాగుందండి. ఈ లేసే చాలా కాస్ట్ ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక చోట నలిగినట్టు ఉంది చూసారా, బాగుందండి శారీ. డిఫరెంట్ కలర్ అండి ఫస్ట్. తర్వాత దీని బ్లౌజ్ వచ్చేసరికి హైలైట్ బ్లౌజెస్ ఇస్తున్నాడండి, చాలా బాగా ఇస్తున్నాడు. ఇదండి, ఇది బ్యాక్ వస్తుంది. ఓకే, ఇది బ్యాక్ అండి. వన్ సైడ్ ఇలా ఫ్లవర్ వస్తుంది. హ్యాండ్స్కి చూసారా, ఇది వచ్చేసరికి ఫ్రంట్ వస్తుంది ఇలా.
హ్యాండ్స్ చూసారా ఎంత బాగా ఇచ్చాడు, చాలా బాగుంది కదా. టూ హ్యాండ్స్కి ఇలా చక్కగా ఇంత హెవీ వర్క్ ఇచ్చాడు. ఇట్లా మగ్గం వర్క్ చేయించాలంటే చాలా కాస్ట్ అయిద్దండి. ఎంత బాగుందో చూడండి. అందుకే దీని డిజైనర్ పీసెస్ అన్నది. చాలా బాగుందండి. నాలుగో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఎతికినా కూడా దొరకవు ఈ ఐటము. ఆనియన్ పింక్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా ఇలా లేస్ ఇచ్చాడు. ఇదిగోండి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది. శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే ఇస్తాడు. పై బార్డర్ పైన వచ్చేసరికి బార్డర్ కొంచెం పెద్దది ఇస్తాడు. ఎక్సలెంట్ పీస్ అండి, ఆనియన్ పింక్. బ్లౌజెస్ హైలైట్ అండి దీనికి. ఇదండి చాలా చాలా హెవీగా చాలా బాగా ఇచ్చాడండి. ఇది హ్యాండ్స్కి నెక్ కూడా ఇలాగే ఇచ్చాడండి, చాలా బాగుంది నెక్ కూడా. ఇదండి నెక్ వన్ సైడ్ ఇచ్చాడనమాట. ఓకేనా, డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. మీరు అంటే ఎలా వస్తుందో ఏమో అని ఆలోచించక్కర్లేదు. ఇవి డిజైనర్ చేయించుకోవాలి బ్లౌజెస్ అనేది, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి పది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అక్కడ కొంచెం నలిగినట్టు ఉంది, మీరు చూసారా? ఎక్కడికి వస్తుంది అది?
పళ్ళు.
ఇదే కదా, అక్కడేనా? ఐదో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉంది కదా శారీ. పళ్ళు ఇక్కడ చూసారా, కట్ వర్క్ లేస్ ఇచ్చాడు కదా, సూపర్ ఉంది కదా. ఇలా పళ్ళు వచ్చినట్టే పై బార్డర్ కూడా వస్తుందండి మీకు. షోల్డర్ దగ్గర సింగిల్ పొర వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది ఇది. చాలా బాగుంది, కలర్ బాగుంది, శారీ కూడా సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సేమ్ శారీ తీసాను కదా. దీనికి బ్లౌజ్ హైలైట్ అండి, ఎంత బాగుందో తెలుసా. ఇది చూడండి, ఇది hands
భారీ హ్యాండ్స్ వచ్చినాయి.
full three by fourth hands అనమాట. మోచేయి కన్నా దిగిపోవాలి అంత పెద్ద హ్యాండ్స్. నెక్కి వచ్చేసరికి ఇలా వర్క్ ఇచ్చాడు. ఎంత బాగుందండి అసలు ఇలా. ఓకే, ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి, మనం చేయించుకోవాలి, అంతే బాగుంటుంది శారీ కడితే కూడా. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి ఈ ఈ శారీ మీద ఈ బ్లౌజ్ వేస్తే ఎలా ఉంటుందండి మీరు చెప్పండి? నిజంగా సూపర్ ఉంటుంది. ఆరో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా ఇలా రిబ్బన్ లేస్ ఇచ్చాడు. లేస్ ఇది లేస్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ చేసి ఇచ్చాడండి. ఓకేనా? పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా స్పేస్ సిల్క్లో కూడా లైట్ స్కై బ్లూ. ఇది ఒక క్వాలిటీ అండి. స్పేస్ స్పేస్ సిల్క్లో కూడా ఇది ఒక క్వాలిటీ. ఒక నైట్ టైం ఫంక్షన్స్కి అయితే ఒక రకమైన షైన్ వస్తుంది. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే చాలా బాగా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. దీనికి చూసారా ఎంత బందోబస్తు ఇచ్చాడో. ఇది బ్లౌజ్ అండి. ఈ ఒక్క బ్లౌజ్కే చాలా కాస్ట్ పెట్టచ్చు. ఎక్సలెంట్ పీస్ అండి.
దీనికి కుచ్చులు కూడా వచ్చింది. వచ్చినాయి.
దీనికి లేస్ కూడా ఇచ్చాడండి ఇలా. ఓకేనా? ఇవన్నీ చాలా కాస్ట్లీ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంటుంది. ఓకేనా? ఏడో నెంబర్ అండి, పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదంతా కూడా మీకు ఇది ఇక్కడ ఉంది చూసారా, ఇదంతా కూడా వర్కేనండి. ఇక్కడ స్టోన్ వర్క్ ఉన్నాయి, పూసల వర్క్, వర్క్ హ్యాండ్ వర్క్ అదంతా కూడా నెట్ మీద ఇచ్చాడు. ఈ ఇక్కడ పూసలు, ఈ చెమ్కీలంతా హ్యాండ్ వర్కే. చాలా బాగుంది అసలు. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి, సూపర్ అంటే సూపర్. ఓకే, పన్నెండో నెంబర్, ఏడో నెంబర్ అండి, పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. స్పేస్ సిల్క్లో మంచి మెరూన్ అండి, బ్లాకిష్ మెరూను, బ్లాక్ బార్డర్ ఇచ్చాడు. బార్డర్ కూడా కట్ వర్క్ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది, ఎక్సలెంట్ పీస్. దీనికి బ్లౌజ్ హైలైట్లు అండి, వీటికి ఎక్సలెంట్ ఉంది శారీస్ అయితే. ఇది మీరు అనుకుంటారేమో డిజైనే అలాంటిది, కొంచెం తిక్కుగా కనబడుతుంది కదా అట్లా.
మరకలు పడినాయా ఏంటా అన్నట్టుగా ఉన్నాయి కదా, కాదండి, అలాగే వచ్చింది. ఈయన పీస్ కూడా సూపర్ ఉంది. కవర్ ఇచ్చాడండి బ్లౌజ్కి, కవర్ ఒక కవర్లో పెట్టి ఈ ఇంత హెవీ బ్లౌజెస్ ఇలా ఇచ్చాడు. ఎంత బాగున్నాయండి శారీస్, నిజంగా అసలు ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది బ్లౌజ్, ఓకేనా? చాలా బాగుంది కదా అసలు. ఎనిమిదో నెంబర్ అండి. ఇదంతా కూడా దీని లోపలంతా చెమికి ఉంది, చాలా బాగుంది.
కట్ వర్క్ లాగా కుట్టి కుట్టించుకోవాలమ్మా.
ఎనిమిదో నెంబర్ అండి. పద పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం, నిజంగా చెప్తున్నా.
ఇవి కుట్టించుకుంటే కట్ వర్క్ లాగా కుట్టించుకోవాలి వస్తుంది.
స్కై బ్లూ అండి, స్పేస్ సిల్క్ బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చాడో చూడాలి.
పైన ఉందంటమ్మా.
ఇదండి, ఓకేనా? బ్లౌజ్ చూసారా ఎలా ఉందండి బ్లౌజు? అద్దరిపోతుంది కదా, నిజంగా చాలా బాగుంది. ఓకే, బ్యాక్ చాలా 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 బాగుందండి. తొమ్మిదో నెంబర్ అండి. పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. తినాను. స్పేస్ సిల్క్ ఒరిజినలే ఏడు ఏడు వందలు ఎనిమిది అంటే అసలుకి మామూలుగా అయితే చాలా కాస్ట్, మిక్స్లో డ్యామేజ్లో దొరికితే ఏడు వందల యాభై అలా ఉంది. ఓకే, దానికి లేసు మీరు ఆలోచించండి ఎంత బాగుంది కలరు, సూపర్ ఉంది కదా. ఇలా వచ్చిందండి బ్లౌజ్. అంటే సింపుల్గా ఇచ్చేసాడు, కాకపోతే దీనికి నెట్ హ్యాండ్స్ వేసుకోవడం అనమాట. బాగుంది బ్లౌజు, సింపుల్గా ఇచ్చాడు కానీ శారీలో లేస్ అంతా చాలా హెవీగా ఇచ్చాడు, సూపర్ ఉంది. ఇది చూడండి అసలు ఎంత బాగుందండి లేసు. పళ్ళు చూసారా, పళ్ళుకి ఎలా వచ్చిందో ఈ లేసు, అలాగే పై బార్డర్ వస్తుందండి మీకు. ఓకేనా, క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తున్నా చూడండి. పదో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇది పళ్ళు అండి. ఓకేనా? శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది. స్పేస్ సిల్క్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, దీనికి బ్లౌజ్ ఇది. సూపర్ ఉందండి, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ ఉంది. అసలు మిస్ చేసుకోవద్దు. పదకొండు వందల యాభైకి వచ్చే పీసెస్ కానే కాదండి, మీరు తిరిగినా కూడా తీసుకొచ్చుకోలేరు. ఈ షోరూంలో అయితే వేలల్లో ఉంటాయండి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్. Thank you అండి.
బ్లాక్.